హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అందరూ తప్పక వినండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. పెళ్ళైన మగవాళ్ళు పరస్త్రీ వ్యామోహంలో ఎందుకు పడతారు? వివాహిత పురుషులు ఎందుకు మోసం చేస్తారు? చాలామంది మహిళలు సమాధానాల కోసం వెతుకుతున్న ప్రశ్న ఇది. అలాంటి పరిస్థితిలో కొంతమంది తమ భార్యలను ఎందుకు మోసం చేశారో స్వయంగా చెప్పారు. వివాహం అనేది భార్యాభర్తలిద్దరూ 100% ఇవ్వాల్సిన సంబంధం. ఎందుకంటే ఈ బంధం పూర్తిగా పరస్పర అవగాహన మరియు నమ్మకంపై ఆధారపడి ఉంటుంది. ఈ సంబంధాన్ని తెలివిగా కొనసాగించకపోతే దానిలో బ్రేకప్ అవ్వడానికి ఎక్కువ సమయం పట్టదు అని ఇది కూడా ఒక పెద్ద కారణం. బట్ వివాహాలు విడిపోవడానికి చాలా కారణాలు ఉన్నాయి. అందుకు భార్య కూడా కారణం కావచ్చు, భర్త కారణం కావచ్చు. మరొకరి తప్పును నిందించడం వల్ల ప్రయోజనం లేదు. అయితే ఒక్కోసారి భర్త తప్పు చేస్తే ఒక్కోసారి భార్య కూడా తప్పు చేస్తుంది. అయితే తమ భాగస్వామిని మోసం చేస్తారని లేదా విడిపోతారని భావించి ఎవరూ పెళ్లి చేసుకోరు. కానీ కొన్నిసార్లు ప్రజలు తమ భాగస్వాములను మోసం చేయడానికి బలవంతం చేసే పరిస్థితులు తలెత్తుతాయి. చాలా సందర్భాలలో భర్తలు తమ భార్యలను మోసం చేస్తారు. భార్యకు తెలియకుండా నమ్మక ద్రోహం చేస్తాడు. అన్నింటికంటే భర్తలు తమ భార్యలను ఎందుకు మోసం చేస్తారో తెలుసుకుందాం. చాలామంది భర్తలు తమ భార్యలను మోసం చేయడానికి కారణాలను చెబుతున్నారని ఒక అధ్యయనంలో తేలింది. కొన్ని సందర్భాల్లో భార్య తన భర్త కంటే ఎక్కువ బహుమతులు వదిలివేస్తుంది. ప్రతి ఒక్కరూ పుట్టినరోజు లేదా ఇతర సందర్భాల్లో తమ భర్త నుండి ఖరీదైన బహుమతిని కోరుకుంటారు. చిన్న గిఫ్ట్ తెస్తే ముఖం చిన్నబోయింది. బ్యాంకు ఖాతాలో డబ్బు లేనప్పుడు ఆమెకు బహుమతులు ఇవ్వడం చాలా కష్టం. ఈ మధ్య నిన్ను పెళ్లి చేసుకోవడం వల్ల నా వృత్తి జీవితం నాశనమైపోయిందని చెబుతూనే ఉంటారు. అలాంటప్పుడు మనశ్శాంతి కోసం భార్యను మోసం చేసిన కేసు కూడా ఉందని కొందరు పేర్కొన్నారు. నేను నా భార్యకు పెళ్లైన 3 నెలలకే నా వివాహానికి ముందు సంబంధం గురించి తెలిసింది. అయితే పెళ్లైన తర్వాత కూడా నా భార్య అతనితో పరిచయం ఉండడంతో ఈ బాధ నన్ను బాగా వేధిస్తోంది. ఎన్నిసార్లు చెప్పినా ఆమె వినలేదు. చివరగా నేను నా పాత స్నేహితురాలితో సన్నిహితంగా ఉన్నాను. దాని గురించి ఆమె ఏమనుకుంటుందో నేను పట్టించుకోను. నేను నా భార్యను ప్రేమించి వితంతువును అయ్యాను. ఇద్దరూ పెళ్లికి ముందు 6 నెలల పాటు డేటింగ్ కూడా చేశారు. అయితే పెళ్లయ్యాక తనకు తెలియని విషయం తెలిసింది. ఆమె చూడటానికే అందంగా, చందంగా ఉంటుంది. కానీ ఆమెను జనరల్ నాలెడ్జ్, పుస్తకాలు, రాజకీయాలు, విదేశాల గురించి అడిగితే ఏమీ తెలియదు.
కాబట్టి నా ఆఫీసులో నాతో పనిచేసే ఒక మహిళతో నేను సంబంధంలో ఉన్నాను. ఆమె చాలా తెలివైనది. ఆమె ప్రతిదీ చాలా చక్కగా నిర్వహిస్తుంది. నా పెళ్లి గురించి ఆమెకు కూడా తెలుసు. నేను సంబంధంలో సంతోషంగా ఉన్నాను. నా భార్య చాలా అందంగా ఉంటుంది. అంతేకాకుండా ఆమె చాలా తెలివైనది కూడా. కానీ ఆమె కొన్ని ఆధ్యాత్మిక ఆలోచనలను ఎక్కువగా నమ్ముతుంది. ఆమె గర్భం దాల్చలేకపోవడంతో డాక్టర్ దగ్గరకు వెళ్లడం మానేసి నిత్యం పూజ పునస్కారాలు చేస్తూ ఉంటుంది. కొన్ని నెలలు లేదా సంవత్సరాలు కూడా నన్ను దగ్గరకు చేర్చుకోలేదు. ఈ ఆలోచనలన్నీ ఆమెకు చెప్పాలని ప్రయత్నించినా ఫలించలేదు. ఆమె నా మాట వినడం లేదు. కాబట్టి నేను మరొక మహిళతో సంబంధంలో ఉన్నాను. గమనిక: వివాహమైన తర్వాత కూడా భార్యలను మోసం చేయడానికి భర్తలు కొన్ని కారణాలను చెప్పారు. ఇవి వ్యక్తిగత అభిప్రాయాలు మాత్రమే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.